తోటతా ఉండారా? అవును, ఎవరో వస్తామన్నారు. అదే అదే, మందు ఇడసల్లా. సరేలే.
కాదు, అసెత్ అంటే నువ్వేనా? ఆ?
యో, నిన్నే. అసెత్ అంటే నువ్వేనా?
మాట్లాడవు.
నేనే తమ్ముడు, ఏం కావాలి మీకు?
కాదు, ఈ ఫోన్ నెంబర్ నీదేనా ఇది? చూడు ఇది.
నాదే. ఏమి, ఫోన్‌పే చేస్తారా?
ఫోన్‌పే కాదయ్యా, పనుంది.
చేస్తాం, చేస్తాం, రొంచేపు ఉండప్పా.
కానీ నా ఫోన్ నెంబర్ ఎట్లొచ్చింది మీకు?
నెంబర్ ఉంది కానీ మా ఫ్రెండ్ చెల్లెలు ఏడుంది?
మీ ఫ్రెండ్ చెల్లెలు ఏడుందో నాకెట్లా తెలుస్తుంది?
నీ నెంబర్ నుంచినేనయ్యా ఫోన్ వచ్చింది రాత్రా.
ఏంది, నా నెంబర్ నుంచి అన్నా?
నీ నెంబర్ నుంచినే ఫోన్ వచ్చింది, పలాంతా ఉండం మేమని. ఎరి ఆడబెట్టినావు?
నా ఏంది, ఏందేందో మాట్లాడుతుండ్రు, ఏంది?
ఏంది లేదా, నీకు తెలుసులే, చెప్పు, ఆడుండారు వాళ్ళు.
ఏం తమాషా చేస్తావా అంతా? ఏమి ఎరసల ఏమన్నా?
ఏమన్నా?
ఏం కథలు పడుతున్నావా? రాత్రి నీ ఫోన్ ఇంకే ఫోన్ వచ్చింది మా ఫ్రెండ్ చెల్లెలికి. ఆ పాప వెళ్ళిపోయింది. సరిగ్గా ఆడుందో చెప్పితే బాగుంటావు, లేదంటే నట్టనారాలన్నీ ఇరుగుతాయి నీకన్నీ.
కాదు, ఏంది మాట్లాడుతున్నారు అన్నా?
మర్యాద
ఏం నాకు అట్లా కాదన్నా. ఏంది మాట్లాడేది మీకు? మీరు మాట్లాడేది నాకు అర్థమే కాలా. ఏం జరిగింది?
చెప్పితే నీకు మేలు, వాళ్ళకి మేలు.
కానీ నా ఫోన్ నెంబర్ నుంచి ఎట్లా వస్తుందన్న? ఏంది మీరు మాట్లాడేది?
నీ నెంబర్ నీది కదా?
నాదే. అసలు మీకు ఎట్లా వచ్చిందో నాకు అర్థం కాలా.
వాళ్ళు చేసింటే వచ్చింది, నీది ఎవరో కూడా తెలియదు మాకు.
కాదు, రాత్రి ఫోన్ ఎవరికి ఇచ్చినావు నువ్వు?
నా ఎవరో ఫోన్ చేసుకుంటానంటే ఇచ్చినా.
ఆ, వాడే ఫోన్ చేసినాడు. వాడే ఫోన్ చేసి పొద్దున్నే లేపకపోయినాడు. నువ్వు మర్యాదగా యాడున్నావు చెప్పితే బాగుంటుంది. మేము మాట్లాడేకి వచ్చినాము, అదే వాడికి వచ్చినాడు అనుకో, ఫస్ట్ ఎరగదొక్కుతాడు వాడు.
నీకు ఇరిసి బాగుండదప్పా, యాడున్నాడు
వాడు కేసు పెడతానన్నాడు. సరిగ్గా చెప్పితే బాగుంటుంది, లేదంటే పంపిస్తాం వాటికే.
ఏందన్నా మీరు మాట్లాడేది? రాత్రి ఆ పిల్లోడు ఎవరో ఈడ ఇట్లే పోతా అంటే మబ్బులాడ ఆడ కూర్చోంటే నేను పైపులు మార్చి నా ఫోన్ చేసుకొని ఇస్తానన్నా అంటే ఇచ్చినానన్నా, నాకేం సంబంధం అన్నా?
ఎట్లున్నాడు ఆ పిల్లోడు చూసేకి?
ఏందో రకం మామూలు లావుగా ఉన్నాడన్న కొంచెము.
ఏం కనుక్కుంటా చూస్తే?
టోపీ పెట్టుకున్నాడు, అదేదో మూతికి కట్టుకున్నాడు మాస్క్ మాదిరి. ఇప్పుడు కరోనా వస్తుంది అంటారు కదా, నేను అట్లా అనుకుంటా.
ఇప్పుడు వాళ్ళు పోయినారు, నీ నెంబర్ నుంచినే వచ్చింది ఫోను.
నాకేం సంబంధం అన్నా అట్లా వస్తేను?
యో, ఏందేం సంబంధం అయ్యా?
ఇదేంది ఇక్కడ ఎక్కడ కథ అన్నా?
కాదా, దిలీప్ అనేవాడు నీకేమైతాడు?
నా దిలీప్ ఎవరన్నా? నాకేం పట్టన్నా?
కాదు, ఏం బట్టు కాదు భయ్యా, నీకు బాగా చెప్తాను చూడు. ఇప్పుడు వాడు వస్తే గిన నీకు మామూలుగా ఉండదు కథ. నేనేందో మాట్లాడి ఈడే సెటిల్ చేసి నిన్ను తప్పిస్తాము. వాళ్ళు ఏడున్నారో చెప్పు ఊరికే.
కాదన్నా, ఫోన్ ఇచ్చిన పాపానికి ఏందేందో మాట్లాడుతున్నారు మీరు.
అట్లా
అన్న, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసుకొని ఇయ్యన్నా, ఇట్లా పని ఉందంటే ఈయన అన్న ఫోన్ నువ్వు ఇవ్వన్నా.
ఫోన్ ఇస్తా తెల్లమ్మయ్య, వాడు ఎవడు, ఏం కథ, ఏం మాట్లాడతాడు, వినలేదా నువ్వు?
ఎట్లా తెలుస్తుంది అన్నారు, అంత దూరంగా పోయి మాట్లాడుకున్నాడు. ఎవరో పోతే నాకేం సంబంధం అన్నా?
ఎట్లున్నాయా స్కామ్లు? ఊరికే నెంబర్లు చెప్పి లెక్క కొట్టేస్తున్నారు, తెల్లేమయ్యా నీకు?
ఇప్పుడు ఎట్లా అన్న మరి చేసేది నేను?
ఏంది ఎట్లాలే, వాడిని పిలిపిస్తాను, నీకుంది తట్టుకో. నువ్వు చాలా వడ్డారం చేస్తాండవు.
నా అట్లా లేదులే అన్న, ఏందబ్బా ఇదంతా నాకొచ్చా ఈ లంపట? ఫోన్ ఇచ్చిన పాపానికి అయ్యయ్యో, అయ్యో. వాళ్ళు ఎవరు ఆటుకోపోతే వాడు ఫోన్ తీసుకుని నాది నుంచి ఏటికి చేసిన వాళ్ళ కొడుకు. ఎవనికే కానీ ఫోన్లు ఇవ్వకూడదు. వీళ్ళు వచ్చి
ఉన్నానులే కానీ మర్యాదగా చెప్పప్పా.
నా, నాకు నిజంగా తెలియదన్నా, ఏందన్నా మీరు?
కనీసం ఏ పక్కకు పోయినారు అన్న చెప్పు.
నా, నాకేం బట్ అన్న, ఫోన్ తీసుకుని వెళ్ళిపోయినాడు ఆ పిల్లోడు మాట్లాడి.
ఇనలేదా నువ్వు ఎక్కడ ఏమి అని?
చెప్తాండవా కథలు నువ్వు? ఎవరైనా చూస్తే నమ్ముతారు నువ్వు చెప్పే కథలు.
అంటే ఏమన్నా నిజం కాదా అన్న?
ఏంది నిజం కాదయ్యా? నాకు నువ్వు తోటలో ఉన్నాడు, ఫోన్ అడిగినాడు, వాడు నీ లెక్కే కొట్టేసింటే.
నా ఈడ దావంటి పోతా అంటే ఈడ అడిగినాడన్న ఫోన్ చేసుకుని ఇస్తాను.
అవునయ్యా, ఫోన్ చేసుకోమని నీ ముందర నువ్వు మాట్లాడాలి. ఏమప్పయ్యా, యా ఊరు నీది, ఏం కథ అని అడిగలేదా? ఇంతకీ ఉన్నా కానీ లెక్క ఎంత ఇచ్చి పంపించినావయ్యా నువ్వు?
నా ఏంది మాట్లాడుతున్నారన్నా మీరు?
ఏంది
ఏందన్నా? నువ్వన్నా చెప్ప.
ఇంక చెప్పేదేముంది, మడసంగా చెప్పుకో. ఏందుంటే అది. ఎట్లా ఆ పిల్లోడు ఎక్కడ పోయినాడు, ఏమి?
ఇదో ఇవన్నీ వద్దు కానీ ఏముంటే అది బిర్గిని చెప్పితే మేము పోతాము.
యాడున్నాడో
మా పని ఏదో మేము చూసుకుంటాం, లేదంటే నీ కథే చూసేది ఇప్పుడు ఈడ. నువ్వు మర్యాదగా చెప్పితే అంతా బాగుంటుంది. వానికి తెలిసిందనుకో, వాడు చాలా డేంజరు. చెప్తానా చూడు, ఇప్పుడు ఏందో ఏందో నెంబర్ ఇక్కడ ద్వారా మేము మాట్లాడొస్తామని చెప్పినాం.
వానికి ఇంకా చెప్పలేదప్పా మేము.
నువ్వు ఎవడో తెలిసి వానికి చెప్పినాను అనుకో, నీ ఇండ్లు, నీ కథ అంతా.
ఈ తోట ఏంది ఉన్నిడాడు.
కాదన్నా, నేను మంచోడని చెప్పండి అన్నా, ఊరికే నాకు నిజంగా తెలియదు.
మంచోడని ఎట్లా మాకు పోయినారబ్బా వాళ్ళు. కాదు, ఇవన్నీ వద్దు కానీ ఊరికే వంతా దోలపోదాం.
నువ్వు పా, నీ కథలన్నీ మాకేంటి చెప్తావు?
నాకేం సంబంధం అన్నా?
మాకు ఇప్పుడు ఎంత దూరం పోవాలో మేము, మాకు తెలియదు ఇంకా
ఇంకా నీకు మర్యాదగా చెప్తాను నీకు. నిన్ను ఎక్కించి వంతా విడుతాము, ఇవే కోతలు ఏందో వానికి ఊరికే ఇవన్నీ పంచాయతీలే, మీరు మీరు మాట్లాడతారా అండి.
వానికి చెప్పుకుందిరా వాళ్ళు.
అన్నా, నాకేం సంబంధం లేదన్నా.
నమ్ముతారు అనుకుంటున్నావా? నువ్వు చెప్తే అన్ని కథలు పడుతున్నావా పొద్దు మునుగులు నువ్వు?
సరిగ్గా చెప్తే సరిపోయినప్పా.
మర్యాదగా అడుగుతాను, బండి ఎక్కు, అంతా విడుతాను.
ఆడికి పోదాం రా.
నీకు బుద్ధి బయటికి పో ఫస్ట్.
తోటలో నుంచి బయటికి పోయి మాట్లాడదాం రా.
నా ఉన్నానన్నా, ఉండు నా ఒక నిమిషం. నా ఒక నిమిషం ఉన్నానన్నా, నేను అట్లా వాడిని కాదు.
ఇప్పుడు మేము ఎవరు అట్లా వాళ్ళు కాదు, బయటికి పోదాం రా, మాట్లాడదాం ఏందన్నా ఉంటే.
కాదునా, నువ్వు నిజం చెప్తాండవా అబద్ధం చెప్తాండవా మాకేం తెలుస్తుంది? నీ నెంబర్ నీకు ఫోన్ వచ్చింది, ఇవన్నీ ఏంటికి మాట్లాడుతున్నావు నువ్వు?
నా వచ్చింది కరెక్టే, వేరే వాళ్ళకి ఫోనే ఇవ్వకూడదు అన్న, బాగా బుద్ధి వచ్చింది. ఏందో
నీకు బుద్ధి వచ్చింది.
ఉన్ని ఉన్నిలేరా, ఇంక బయటికి పోయి ఆడ మాట్లాడదాం రా.
అన్ని మాట్లాడతాము. ఊరికే మర్యాదగా చెప్తాను, వినాలి నువ్వు. ఇవన్నీ కాదు కానీ రా చెప్తా.
రా, రా, రోడ్లే పా.
యో, నువ్వు రావయ్యా.
నా.
పా, ఆడ మాట్లాడదాం పా.
ఏ బండి తెస్తున్నారు నువ్వు పోయి.
అది కాదన్నా, నా మాట వినన్నా.
నువ్వు ఏంది నీ మాట వినాయా?
నాకు సంబంధం లేదన్నా.
నీకు పద్ధతిగా చెప్తున్నాము, నువ్వు దెబ్బలు తింటావు ఎక్కువ మాట్లాడితే, చెప్తానా చూసుకో.
నా ఏందన్నా మీరు చేసేది?
ఏందేమయ్యా నీకు తెల్లేమయ్యా కథలన్నీ? నేను మాట్లాడరా.
ఫోన్ చేస్తాడు వాడేను. హలో,
చిక్కినారా వాడు?
ఇంకా దొరకలేదప్ప, ఈడు ఎతుకులాడుతున్నాం, తోట దగ్గరికి వచ్చినాము, ఆ నెంబర్ తీసుకొని. లే లే మాట్లాడతాం, ఇంకా దొరకలే ఆ మనిషి, దొరికితే ఏందని చూద్దాం.
పట్టుకొత్తామని చెప్పు, ఆటికే పట్టుకొత్తామని చెప్పు.
దొరికితే ఖచ్చితంగా నీ దగ్గర పిలుచుకొస్తాం. నువ్వేం ఆవేశపడద్దు, వచ్చే వరకు ఉండట్లా, మళ్ళీ నువ్వేం ఇక్కడ రాద్దు, మేమే మాట్లాడతాము.
యో
కాదు ఆ మనిషి పోతున్నాడు చూడు.
ఏం అత్తి చేస్తావా?
నాకు తెలియదన్నా నిజంగానే అన్నా.
నీకు తెలుస్తుందో తెల్లదో కథలు పడద్దు. లే నువ్వు బండి తెప్పరా చెప్తా. ఎక్కువ బండి ఎక్కువ నువ్వు.
ఏది మనిషి చెప్తా అంటే అర్థం కాలేదు.
కాదన్నా ఉంది.
ఏమనరా వాడు?
సిక్కితే కాళ్ళు చేతులు ఇరిసేనా కానీ తోలుకుంటా నా దగ్గరికి అంటున్నాను.
కాదన్నా నేను సిక్కినా కదా, అయినా కూడా మీరు దొరకలేదని చెప్తారు ఏంటికన్నా?
నువ్వు నిన్ను చూస్తా అంటే కొంత బాధ అవుతుంది, వాడు చూస్తే మా ఫ్రెండ్, ఆయన నిన్ను చూస్తే ఇట్లా బాధ అవుతాను, అమాయకుడు మాత్రం ఉండవు నువ్వు.
ఇంక రైతు వేరే, ఆడ చూస్తే ఆడపిల్ల విషయము, ఇంకేం చేస్తావు,
చాలా thanks అన్నా,
ఇంకేం చేస్తావప్పా?
సిక్కలేదని చెప్పండి అన్నా. ఏంటికన్నా అవన్నీ కళ్ళకి రేసిపాయా?
ఏం లే, వానికి ఇట్లా కొంత డబ్బుల సమస్య ఉంది, ఏమన్నా ఉంటే కొంత ఇచ్చే వెళ్ళిపోతాం. నువ్వెవరో మాకు తెలియదు, వాళ్ళు ఎవరు వాళ్ళు కూడా మాకు సంబంధం లేదన్నట్టు వెళ్ళిపోతాం.
లెక్కిస్తే తెలియను అని వెళ్ళిపోతారా?
అంటే ఇప్పుడు నువ్వు వాటికి పోతే కొడతారప్పా, నువ్వు చూస్తే రైతువి, వాడు ఇబ్బందులు ఉన్నాడు పాపమును.
ఊనన్నా అది కూడా, ఊనన్నా అది కూడా ఆలోచన చేయలే.
నెంబర్ అయితే నీదే,
నాదే అన్న ఖచ్చితమే, రాత్రి తీసుకున్నాడు.
నీ ఇప్పుడు మేము పోయినా వాళ్ళు వస్తారు మళ్ళీ కారు వేసుకుని అయినా, అంత అవసరమా? పోతాం ఇప్పుడు లేరు ఆ ఊర్లో, ఆ నెంబర్ లేదని చెప్తాం అంతే.
ఓ అట్లా చెప్తారా?
ఎంతో అంత ఇచ్చి పాపము వాడు ఇబ్బందుల్లో ఉన్నాడు.
డబ్బులు ఇస్తే చెప్తారా?
ఏం రా ఏం చేస్తే కాయా పండ యాదో ఒకటి చూడు పిరికినా.
పండేరా ఒప్పుకున్నాలే,
మరి ఏదో సెటిల్ చేయక్కడ పదాం. దా నీకు మాకు సంబంధం లేదు, ఇటు నుంచి పోయి వానికి ఏందో ఒకటి చెప్పుకుంటాం మేము. నువ్వేందో మాదేందో మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం. చూడు ఆలోచన చెయ్యి.
చూడు ఆలోచించుకో, మళ్ళా ఇంకా ఆటికి పోతే వాళ్ళు కొట్టేది మర్యాద ఎంత ఉంటుంది మళ్ళా.
సరే ఎంత ఇల్లన్నా?
10,000 చాలు, 10,000.
ఆడు ఎంతో తక్కువే లేపా.
నా 10,000 అంటే ఎట్లొస్తుందన్నా నా తావా? నా లేదన్నా నా తావా,
కాదు ఇప్పుడు నువ్వు నీకు అర్థం కాలే, చాలా తక్కువ.
నా ఎట్లొస్తుందన్నా?
ఏ మరి ఎంత ఇస్తావు?
నా ఒక 2,000 ఇస్తాలేన్నా.
2,000.
కాదు 2000 ఎట్లయితుందినా,
వాడిని పట్టకపోయి నీకు ఇడితే వాడు కొడితే నీ హాస్పిటల్ బిల్లు అవుతుంది 5 మిగిలేంత.
బిల్లే అవుతుంది 20-30 వేలు నీకే.
ఎవరైనా మూయిరా ఈ వయసులో ఈ పని చేసినావంటే ఊర్లో
నా నేనేంటికి చేసినానన్నా, నువ్వు కూడా అట్లే మాట్లాడతావు మళ్ళా.
అయ్యో ఇవన్నీ ఇప్పుడు నెంబర్ ఈడు ఉన్నాడంటే వస్తారు వాళ్ళు.
వాడు వద్దయ్యా మాకు ఇవన్నీ వద్దు. రే నువ్వు బండి తెస్తే ఎత్తకపోయి అడుగుతాం రా.
నా అట్లా కాదన్నా, ఏదో మాట్లాడే సెటిల్ చేసి మళ్ళా
ఊను ఏంది మనిషితో మళ్ళీ నేను
మా సెటిలే కదయ్యా
మళ్ళా బండి
చొప్పినిచ్చి
చేస్తాండేది.
మళ్ళా బండి అంటారు.
నువ్వు ఇట్లా మాట్లాడితే
ఏందోలే 10,000 కొట్టి అక్కడ పోతాం మేము.
నా లేదులే అన్నా, నా లాస్ట్ మాట చెప్తా, 5,000 ఇస్తాలే అన్నా, ఇంకా లేదు నా తావ, నా మాట వినండి అన్న.
దా నేను మాట చెప్తా, 8,000 కొట్టు.
8,000 అంటే బరువు అవుతుందన్నా.
నేను ఆడికి నువ్వేందో నీ మగం చూసే మాకు బాధ అవుతుందయ్యా.
నీకేం ఇబ్బంది, డబ్బులేం కాదు అదే. ఒకవేళ వాళ్ళు కొడితే నీ మర్యాద ఏమవుతుంది?
సరేలే అన్న, అట్లే కానీ ఇస్తా కానీ కాదన్నా, నేనేం డబ్బులు ఇస్తాను, మీరు తీసుకొని పోతారు.
మళ్ళీ ఇంకొక బ్యాచ్ వచ్చి ఎవరన్నా నువ్వే సంబంధం అంటే నేనేమన్నా చేసేటప్పుడు?
నేను చెప్పుతాను.
నీ నెంబర్ వచ్చిండేది మా ఫోన్కే. మా ఫోన్లో డిలీట్ చేస్తాం, ఆ నెంబర్ పని చేయలేదని చెప్తాము.
నెంబర్ పనే చేయలేదురా నిన్నటి.
ఇంకా ఎవరికి ఇచ్చిందిలే నెంబరు.
మేము అదే పనిగా తెలివిగా చేసుకొచ్చినాం దాన్ని.
నీకేమంత ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ నువ్వు డబ్బులు ఇచ్చినా నీకేమైనా డౌట్ ఉంటే ఆ సిమ్ పాత తీసి పారేయి.
ఇంకా నీ తాకి ఎవడు మేము చెప్తాము, ఏంది లేదురా, వాడు ఎవడు
ఎవడు రాడో, అది ఎవరిదో కూడా మా నెంబర్ దొరకలేదని చెప్తాము.
బా, ఏం ఐడియా ఇస్తారన్నా, ఎట్లోనన్నా కాపాడినారు నిజంగా.
నీకోసమే ఐడియా.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు సిమ్ ఇరిసేసి పారేయమన్నారు, లెక్కిచ్చి పోతారు మీరు. అది ఏందో లెక్కియకుండా సిమ్ ఇరిసేసి నాది కాదంటే మీరు ఏం చేస్తారు?
ఎంత పని
ఏంది ఇంత తెలివి ఉంది మనిషికి?
నిజమేరా ఇది కూడాను.
ఇది కూడా బా, ఎట్లా చేద్దాం ఇప్పుడు?
ఏందో ఒకటి చేయాలి.
కొంత ఆలోచన చేయి, మళ్ళీ 8,000 ఎగిరిపోతుంది.
ఇట్లా కథలు పడతావని మాకు తెలుసు. మేము ఎంతో మంది చూసింటి ఇటుకు వచ్చినాము. నువ్వు ఆల్రెడీ నువ్వు మాట్లాడినదంతా వీడియో తీసపోయి ఆడ పెడతాం అంతే.
వీడియో తీసి పెట్టినామప్పా.
మాకేం లంపట్లేదు ఇది.
మాకు ఇదంతా మాట్లాడేదంతా ఉంది.
నువ్వు ఈకపోయినా వాడు ఇస్తాడు మా దోస్తుగాడు. నువ్వు ఇత్తివనుకో, వీటికి నీ కథ పోతుంది. లేదంటే ఇంక అంతే, ఊసి పటాకు నీ కథ.
ఎట్లన్నా లెక్క?
లెక్క ఏం లేదులే, కొడితే అన్ని బాగుంటాయి నీ కథలన్నీ మా దగ్గర.
నా అట్లా కాదులే అన్నా, ఏందో బిర్యానీ అంటి కానీ.
అబ్బా.
ఇప్పుడు 15,000 కొట్టాపా?
నాకు కాదు, 8,000 కదన్నా.
ఆయ్, నువ్వు ఇప్పుడు మా దగ్గరే ఇంత తెలివి చూపిస్తున్నావంటే చూసుకో నీ కథ.
కాదులే అన్న, పెద్ద మనసు చేసుకున్నా, ఏంది నా అమాయకుడు అంటే.
15,000 కొట్టి
నా తావు లేదులే, 8,000 నా మాట విన్నా నా.
సర్లే, కొట్టే ఇంకా.
కొట్టు, అక్కడ కొట్టు.
సరే అన్నా.
ఫోన్ పే చెయ్యి. నెంబర్ వద్దు, వాళ్ళకి చెప్పు.
ఉండు.
మన నెంబర్ వద్దులే.
ఇస్తే మళ్ళీ వేరే వాళ్ళకి ఫోనే ఇవ్వకూడదు ఇంకా.
మాది కూడా వేరే నెంబర్ కొట్టు.
సరే.
చెప్పు.
చెప్తాను.
చెప్పన్నా.
96425555.
వచ్చింది చూడన్నా.
ఇది చూపి.
ఇద్దన్నా.
వచ్చింది బా. ఇంకా వీటికి సిమ్ పారేసి
సిమ్ పారేసి వెంటనే ఏరేది తీసుకో. ఎవరన్నా అడిగితే మాకు తెలుసు, సిమ్ పోయింది మాది.
ఎట్లా అన్నా కాపాడినారు.
ఏందో సేద్యం సరిగ్గా చేసుకో.
ఒకవేళ వాళ్ళు ఆ సిమ్ తెచ్చినా కానీ నువ్వు చెప్పేసేయి.
నా ఎవరైనా సహజం కదన్నా.
నువ్వు సహజం కాదు, ఇప్పుడు ఇంకోటి ఉంది. ఫోన్ ఇస్తానే రోజుసేపు అట్లా నెంబర్లు ఓటీపీ వస్తుంది.
అవునా?
చెప్పి నెంబర్ ఎత్తే నీ అకౌంట్ నెంబరు, నీ బ్యాలెన్స్ అంతా ధూమ్ధామ్ ఆడతాయి.
సరే అన్నా.
జాగ్రత్తగా ఉండప్పా, ఇంత పెద్ద రైతువి నువ్వు ఎంత.
రైతులు మీరు పాపం బాగా పని చేసుకోవాలి, మీరు ఇట్లా అమాయకులు కాకూడదు మీరు.
సర్లే అన్నా.
ఆ? ఎవరికి ఫోన్ ఇయ్యొద్దు.
పోయిద్దామా ఇంకా?
సరే.
పోయిద్దాం. ఎవరన్నా వచ్చినా మా నెంబర్ లేదు, మా తా చాలా రోజులు పోయిందని చెప్పు.
మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు.
నెంబర్ నీదే అంటే పోయింది 2 నెలలు అని చెప్పు.
నాకు ఎవడు ఫోన్ చేయలే.
అంతేలే అన్న.
సర్లే, ఇంక పోదాం పా, డబ్బులు
సాయంత్రం పార్టీ ఉంది. ఈ బండి తిప్పి చెప్తా.
ఎక్కువ.
వెళ్ళిపోదాం ఇంకా.
పోయిద్దాం పో, పెద్దప్పా.
సరేనా. అమ్మయ్యా, ఎట్లో లేప్ప పెద్ద గండం నుంచి బయటపడినాను. ఎవరికే కానీ ఫోన్ ఇవ్వకూడదు ఇంకా. ఆ పిల్లలు మంచోళ్ళు అయి సరిపోయా, 8,000తో సరిపెట్రి. వాళ్ళ అన్నకి చిక్కితే కాళ్ళు చేతులు ఇరిసేసినంట హాస్పిటల్లో ఎంత అవునో. ఇట్లా పనులే చేయకూడదు, ఎవరికే కానీ ఫోన్ ఇయ్యను ఇంక నా జీవితంలో. అమ్మయ్యా.
చూతివా, కనుక్కోలేకపోయా.
ఊన్రా.
రాత్రి 8 గంటల కాడ వస్తే ఎట్లా కనుక్కుంటాడు? నేను అనుకుంటే అప్పుడే ఇంక ఈ 10,000 మందే.
అన్నీ వేసుకుంటే మాస్క్,
మాస్క్ టోపీ పెట్టుకోండి. ఫోన్ ఈయన అంటే ఇచ్చేసా. ఊరికి ఎట్లా పోయి ఇట్లా వచ్చి ఆ నెంబర్ నీకు కొట్టినా, వెనక్కి వచ్చినా.
ఎట్లా లేరా స్వామి, ఒక 8,000.
ఓ 10 రోజులకి ఇట్లా
ఇట్లా ఓ నెల ఒకరిని పట్టుకుంటే చాలు,
ఏ ఉద్యోగం ఏం అవసరం లే. కాదు. ఇంక సరి 4,000 వచ్చింది, రాత్రి గులగుల పోదాంపా.
గులగుల వైన్స్‌కి పోతే మనం అట్లే గులగుల
బాగా ఇంక అట్లే. సమ్మ ఉంటుంది. సరి 4,000 అబ్బా.
చాలే, ఇంక ఇడుద్దాం ఇంకా.
ఏ, దొంగ నా కొడుకులారా.
ఆ మంచి వస్తుంది, పో చెప్తా.
వెళ్ళిపో, వెళ్ళిపో,
వెళ్ళిపో, వెళ్ళిపో.
ఎంత పని చేసిర్రు నా కొడుకులు. ఊరికేనల్లా ఫోను అది ఇది అని చెప్పి మోసం చేసినారు నా కొడుకులు. ఇంచేపు మాట్లాడి సరి 4,000 అనుకుంటా. ఏం నా కొడుకులప్పా, ఇట్లా మోసపోతే నేను. అయినా కూడా నేను ధైర్యంగా మాట్లాడాల్సిండే, ఫోన్ అడిగితే ఈరేమయ్యా అని. నేను భయపడుకుంటే ఇట్లా అయిపోతే. ఎక్కడ నా కొడుకులో, 8,000 పోయి నిష్కారణంగా. అదేందో గులగుల వైన్స్ అంట, నాకు గులగుల ఆడిచ్చిర్రు నా కొడుకులు. హలో.
ఈ ఫోన్ నెంబర్ నీదేనన్నా?
కాదు, మీ తాతది. మీ తాతదిరా నా కొడకల్లారా. ఒగోడు ఒక్కోసారి వచ్చేది, నీ ఫోన్ నెంబర్ నీదేనా అనేది. పెట్టేవే, పెట్టేయ్. చూడు, ఇంకా ఇంకోడు రెడీ అయినాడు అప్పుడే. రాండి నా కొడకల్లారా చెప్తా ఇంకా.
No, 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 no.